హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మామిడికాయ పచ్చడి పట్టాము, అది ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసేవాళ్ళు. మామిడికాయ క్లీన్ చేసి తుడిచి ఇలా ముక్కలు కట్ చేస్తున్నాం. క్లీన్ చేసి మళ్ళీ ముక్కలు కట్ చేసినాక, హాఫ్ చేసినాక కొంచెం క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసి ఇలా చేస్తున్నారనమాట. చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసి స్పూన్తో గీరేసేస్తాం. దానిపైన పొట్టు ఉండిద్ది కదా, ఆ పొట్టు గీరేసేసి చిన్న చిన్న ముక్కల్లాగా చేసి కొంచెం సేపు ఆరబెట్టామండి. ఒక 2-3 అవర్స్ ఆరబెట్టాము. 2-3 అవర్స్ ఆరబెట్టిన తర్వాత ఇంకా పచ్చడికి ప్రిపేర్ చేసుకుంటున్నాం. చిన్నులపాయలు పొట్టు తీసేసి రెడీ చేసుకున్నాము. ఇంకా ఆవాలు మెంతులు కొంచెం రోస్ట్ చేసుకొని ఆరబెట్టాము. అవి ఇంకా మిక్సీ పడుతున్నాం అన్నమాట. రెండు కలిపేసేసి మిక్సీ పట్టేసేస్తాం. అది జల్లిస్తాం అన్నమాట. కొంచెం బరక లేకుండా మెత్తగా పొడిలాగా చేస్తాం. జల్లిచ్చేసేసి ఆవాలు మెంతులు రెండు కలిపేసేసి జల్లిచ్చేసేస్తాం మిక్సీ పట్టి. మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం అది బరకగా ఉన్నది కూడా మిక్సీ పట్టేస్తాం. మొత్తం లాస్ట్లో కలిపేసేసి ఇదిగోండి మిక్సీ పట్టింది, స్మూత్గా పౌడర్లా ఉంటుంది. ఇంకా పచ్చడికి అన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. చిన్నులపాయలు, ఉప్పు, కారం, నూనె, మామిడికాయ ముక్కలు, గిన్నె అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. ఇంకా పచ్చడి కలపటమే ఆలస్యం, అంతా రెడీగా ఉన్నాయి. ఇక మా అత్తగారు వచ్చి కలిపేస్తారనమాట. మేము అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టాము. మా తోటికోడలు కొలుస్తుంది. ఇద్దరికి చెరొక 2 మానికలు పట్టుకున్నాము పచ్చడి. నేను మీకు కొలతలు కూడా చెప్తాను, మా అత్తగారు ఎలా పడతారు. మా పెళ్ళైన దగ్గర మా అత్తగారు బాగా ఎక్స్పీరియన్స్ మామిడికాయ పచ్చడి పట్టడంలో. చాలామంది కూడా ఆవిడని పచ్చడి పట్టడానికి కొలతలకి తీసుకెళ్తారు. అన్నిట్లో స్పెషలిస్ట్.
చలిమిడి పట్టడం బాగా చేయి తిరిగిన మనిషి అన్నమాట. చుట్టుపక్కల వాళ్ళందరూ ఆమెనే పిలుస్తారు. పచ్చళ్ళకైనా, చలిమిళ్ళకైనా, ఏమైనా పిండి వంటలకైనా, అరిసెలు అన్నిటికీ. ఇప్పుడు కొంచెం ఒంట్లో ఓపిక తగ్గి చేయట్లేదు కానీ బాగా చేస్తారు. ఇది వచ్చేసేసి మానికి హాఫ్ లీటర్ నూనె, శనగ నూనె, కర్నూలు నూనె వాడతాం మేము. హాఫ్ లీటర్ ఒక మానిక్కి. మాకు మానిక్ కొలతే మా అత్తగారు ఫస్ట్ నుంచి అలాగే. కొంచెం పసుపు వేస్తారు హాఫ్ లీటర్ నూనెలో. ఒక మానిక్కి కలుపుతున్నారు, ఒక్కొక్క మానిక్ కలుపుతారు. ఎందుకంటే మేము కొంచెం కొంచెమే కాబట్టి పట్టుకునేది. 2 మానికలు ఇద్దరికి, చెరొక 2 మానికలు, ఒక్కొక్క మానికగా కలుపుతున్నారు. మానిక ముక్కలు, హాఫ్ లీటర్ నూనె, కొంచెం పసుపు. మానిక ముక్కలకి ఆవపిండి మెంతిపిండి రెండు కలిపి పావుసేరు, అరసాల్డ్, సారీ, అరసాల్డ్ ఉప్పు, అరసాల్డ్ కారం, అరసాల్డ్ ఆవపిండి మెంతిపిండి రెండు కలిపి. ఆవిడ లెక్క ఏంటంటే ఆవపిండి మానిక్కి 2 మానికలకి పావు కేజీ ఆవాలు, 100 గ్రాములు మెంతులు, ఇక రెండు కలిపిచ్చేసేస్తారు. ఆవాలు మెంతులు విడివిడిగా తీసుకోకుండా రెండు కలిపేసి వేసేస్తాం. మానికి 2 మానికలకి పావు కేజీ ఆవాలు, 100 గ్రాములు మెంతులు. ఆవిడ అలాగా చెప్తారు, మాకు అదే అలవాటు. ఇంకా మానికి అరసాళ్ళు ఉప్పు, మానికి అరసాళ్ళు ఉప్పు వేసి అరసాళ్ళు కారం. అరసాళ్ళు అంటే మనకి పావు కేజీ కొలత. మేము దీపక్ కారమే వాడతాము పచ్చడికి, బాగుంటుంది. అరసాళ్ళు కారం, అరసాళ్ళు ఉప్పు, అరసాళ్ళు కారం. ఆవిడకి ఒంట్లో ఓపిక తగ్గిపోయి మా అత్తగారికి ఇంకా స్పీడ్ తిప్పట్లా, లేకపోతే బాగా స్పీడ్ తిప్పేసేవాళ్ళు. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి చూడండి, రెండు కలిపి అరసాళ్ళు, రెండు కలిపి అరసాళ్ళు పోస్తారు.
ఇంకా గిన్నెలోకి వేసేసి చిన్నులపాయలు కూడా పావు కేజీ మానిక్కి. ఇంకా అది మన ఇష్టం అనుకోండి, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకుంటాం, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవడం. ఒకసారి పచ్చడి తయారు చేసే విధానం మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎలా పట్టుకుంటారో, మీరు ఎలా వేస్తారో కొలతలు. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఒక్కొక్క మానిగ్గా కలిపి డబ్బాలోకి వేసేస్తున్నారు, ప్లాస్టిక్ డబ్బాలోకి. మొత్తం ఊరినాక ఉప్పు అదంతా కరిగిపోయినాక జాడీలోకి తీసుకుంటాము. రోజు తిప్పాలి కదా, ఒక 3 రోజులు 4 రోజులు తిప్పడం, ఉప్పు అంతా కరిగిపోయినాక జాడీలోకి తీసుకుంటాం. అందుకని ప్రస్తుతానికి ప్లాస్టిక్ వాటిల్లోకి తీసేస్తున్నాం. ఇప్పుడు ఒక మానిక్ కలిపారు కదా, నెక్స్ట్ ఇంకొక మానిక్కి మిగతా హాఫ్ లీటర్ ఆయిల్ పోసేస్తున్నారు. హాఫ్ లీటర్ ఆయిల్ పోసేసి ఇందాకట్లాగే ప్రాసెస్, కొంచెం పసుపు, మామూలుగా ముక్కలు. ఇంకా మేము అల్లం ఆవకాయ, మా అత్తగారు అయితే మామిడికాయ తొక్కుడు పచ్చడి అని పడతారు, బాగా పడతారు. ఇప్పుడు ఈ మధ్య ఒంట్లో బాగోని దగ్గర నుంచి పట్టట్లేదు. ఒక 3 ఇయర్స్ క్రితం పెరాలసిస్ వచ్చింది. ఇంకా ఆవిడకి ఓపిక తగ్గిపోయి పట్టట్లేదు అనమాట. కాకపోతే బాగా పడతారు అది తొక్కుడు పచ్చడి. ఇలాగే ముక్కలు కోసేసి తొక్కేస్తారు రోట్లో. సేమ్ మెజర్మెంట్స్ ఇవే, కాకపోతే ఇవన్నీ రోట్లో కలిపేస్తారు, గిన్నెలో కలపకుండా. చాలా బాగుంటుంది తొక్కుడు పచ్చడి, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం తొక్కుడు పచ్చడి. తినాలనిపిస్తుంది, ఇంక ఇప్పుడు అడగడానికి కూడా మాకు మనసు అంగీకరించక అడగట్లేదు. ఆవిడ దగ్గర ఓపిక లేదు, మేము చేయడానికి అంత బాగా రాదు, ఇంక పచ్చళ్ళతో కదా అవి ఇయర్ పాటు ఉండాలి కదా అని చెప్పేసి మేము చేయట్లేదు అనమాట. కానీ అది చాలా బాగుండిద్ది అది. ఇంక ఇందాకట్లాగే అరసాళ్ళు, ఆవపిండి మెంతిపిండి కలిపేసి సేమ్ ప్రొసీజరు. వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే బాగుంటుందండి నాకు. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షార్ట్స్ కూడా పెడుతున్నాను. మీరు చూసి నాకు బాగా ఇచ్చేస్తూ ఉంటే ఇంకా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకు సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఏమనుకోమాకండి అలా అడుగుతున్నానని, అంటే ఏదో నాకు కొంచెం ఇదిగా ఉండిద్ది అని చెప్పేసి ఎంకరేజ్మెంట్గా. ఇద్దరికి రెండు మానికలు వేసుకున్నాక ఇంకా కొంచెం అట్లా మిగిలితే చెరొక గుప్పెడు వచ్చినాయి. ఇంకా అవి కూడా మంచిగా వేసేసారు, వద్దులే అన్న. మళ్ళీ ఇందాకట్లాగే కలిపేసేసి వేసేస్తున్నారు. ఈసారి ఏదన్నా ఒక కొత్త వెరైటీ చేయించి మా అత్తగారి చేత చేస్తానండి వీడియో. ఆల్రెడీ ముందే చెప్పుకుని చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.